Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మా పాపకి స్వర్ణ బిందు వేయడానికి వెళ్తున్నాం. ఇది ఓన్లీ పుష్మి నక్షత్రం రోజే జరుగుతుంది. మేము మంత్లీ వన్ టైం వెళ్తున్నాము. సార్కి వెళ్తాము, ఎందుకంటే అది హెల్త్కి మంచిది కాబట్టి. చూడండి మా చెల్లెలు ఎంత బాగా హ్యాపీగా ఉందో. దా ఏమంటే అది తిన్నాక మనం ఫిఫ్టీ మినిట్స్ వరకు ఏం తినద్దు.
ఇప్పుడు మేము వచ్చేసినాము.
వచ్చేసినాం చూడండి.
సిద్ధాంత యోధ శాస్త్ర సిద్ధాంత ఆయుర్వేద.
చూడండి బెంగళూరులో మేము సిద్ధార్థ ఆయుర్వేదకి వచ్చినాము.
హాయ్.
చూడండి చూడండి పైన. This is the end. Bye. నాకు ఇప్పుడు ఆకలి అవుతాను కానీ ఫిఫ్టీ మినిట్స్ తినద్దు. పిన్ని ఫిఫ్టీ ఫిఫ్టీ మినిట్స్ అయి అయిందా?
లేదు.
పిన్ని ఫిఫ్టీ మినిట్స్ అయిందా?
లేదు.
పిన్ని ఫిఫ్టీ మినిట్స్ అయిందా? ఫ్రెండ్స్ ఇంకా ఫిఫ్టీ మినిట్స్ రాలేదంట. ఏముంది, one two three four five six seven eight nine ten eleven. ఇప్పుడు మీకు ఒక పని చూపిస్తాను. ఏం బబ్లు గేమ్ ఆడాక మెడల్. చూడండి గేమ్ ఆడి అలసిపోయిన అన్నం తిందామంటే ఇంకా పెట్టలే, వాటర్ కూడా తాగద్దంట.
సహస్ర, ఫిఫ్టీన్ మినిట్స్ అయింది.